ఈవినింగ్ ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది కదా, సరేలే అని చెప్పేసి ఎప్పుడు చూసినా బజ్జీలు అవి నాకు స్మెల్ ఏం రావట్లేదు, అసలు అస్సలు బాగోట్లేదు, ఏదో తినాలని ఆశగా ఉంది. సరేలే ఊర్లో పిజ్జా దొరికిద్దని చెప్తే మేము కూడా ఆర్డర్ పెట్టాము. అంటే బాగుంటుందేమో అనుకున్నాము. అయితే ఆర్డర్ పెడితేనేమో ఇది వచ్చింది. చూడ్డానికి బాగానే ఉంది, అంటే పైన చూడ్డానికి బాగుంది కానీ టేస్ట్ మాత్రం చండాలంగా ఉంది. ఎందుకంటే బాక్స్ తీసేటప్పుడే మా పాప అంటుంది, ఏమని ఏంటి స్వీట్ బాక్స్లో పెట్టించిండు ఎవరు తీసుకోవట్లేదని. వన్ ఫిఫ్టీ అంట వచ్చేసి. అది కూడా ఎలాగా అంటే ఉంది, బేస్ ఏమో కొంచెం కొంచెం మందంగా ఉంటుంది కదా. ఆయన ఏం చేసిండు, ఇక్కడ మాకు బేకరీలో బ్రెడ్ మీద ఇవన్నీ చీజ్ ఇంకా ఆనియన్ అవన్నీ వేస్తారు కదా, చీజ్ పిజ్జా ఆర్డర్ పెట్టాము. పెడితేనేమో బ్రెడ్ ఉంది, అది కింద బ్రెడ్ ముక్కలు వేసేసి పైన అవన్నీ సాస్ దానికి తగ్గట్టు క్యాప్సికము, కార్న్ కూడా వేయలేదు, స్వీట్ కార్న్ కూడా వేయలేదు. ఆయన దగ్గర ఉన్న చీజ్ మాత్రం కొంచెం ఎక్స్ట్రా.
అది తినే అంత టైంలో కూడా చీ చీజ్ అయితే ఏమైద్దంటే కొంచెం తినేటప్పుడు కొంచెం మెల్ట్ అయినట్టు ఎట్లాగా ఉంటుంది. అది చీజ్ కూడా కాదు, ఏదో క్రీమ్ అనుకుంటా, వైట్ క్రీమో ఏదో వేసి ఉంటాడు. ఎందుకంటే నాకు అదే అనిపించింది తినేటప్పుడు మొత్తం ఏంటో క్రీమీ క్రీమీగా వైట్ సాస్ ఏదో ఉందనుకుంటా. అది మొత్తానికి
అస్సలు బాగోలేదు, చండాలంగా ఉంది. వన్ ఫిఫ్టీ అంట, కానీ అస్సలు బాగుంటుందేమో అనుకున్నాము, తీసుకొచ్చిన ఫ్లాప్ అయింది. కొన్ని కొన్ని అయితే ఇంతే ఉంటాయి అనుకుంటా. తినేటప్పుడు కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తాము, సరేలే మనం ఎప్పుడు తిన్న చోట కూడా తెప్పించుకోవచ్చులే ఊర్లో అంటే, ఊర్లో కూడా చేస్తున్నారులే కానీ మా ఊరి దగ్గర ఇంత చండాలంగా ఉంటుందని అనుకోలేదు. దీని బదులు ఏ స్వీటో ఏదో తెప్పించుకున్నా కూడా బాగుంటుందిలే కానీ కొంచెం వెరైటీగా తిందామని చెప్పేసి ఆర్డర్ పెట్టాము. వైట్ క్రీమ్ మాత్రం దట్టంగా వేసిండు, చీజ్ అనే అనుకున్నాము, కాకపోతే వైట్ క్రీమ్ అంట. మా పాప అంటుంది బ్రెడ్ ముక్కలు వేసిండు కింద, తన బేస్ కూడా అది కాదు, చీజ్ పిజ్జాకి ఉండే బేస్ కాదు అది, బ్రెడ్ ముక్కలతోటి పైన అన్ని క్యాప్సికము అవి వేసేసి ఒక ఐదు నిమిషాల్లో బేకింగ్ చేసి అంటే కుక్ చేసేసి ఇచ్చేసిండు. చండాలంగా ఉంది. చూసి తింటా ఉంటే సరేలే అని చెప్పి ఏదో తినాలా తినకూడదా అన్నట్టు తినేసాము అటు ఇటు చేసి. బిగ్ బాస్ వస్తుంది ఇప్పుడు ఫైనల్.